నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Independent politics అంటే స్వతంత్ర రాజకీయం అనేది ఈ దేశంలో ఉందా లేదా, ఇది ఒక కొత్త చర్చ. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో మాత్రం ఇండిపెండెంట్లకు అసలు అవకాశమే లేదని 2019 ఎలక్షన్స్ చూస్తే ఎవరికైనా అర్థమైపోతుంది. అలానే 2014లో కూడా ఇండిపెండెన్స్కి ఎక్కడా కూడా స్పేస్ దొరకనటువంటి పరిస్థితి లేదు. కానీ స్వతంత్ర అభ్యర్థులుగా నిలబడి ప్రజల అవసరాలకు అనుగుణంగా పనిచేయడమే ముఖ్యం, పార్టీలకు అతీతంగా ఉండడం అనేది స్వతంత్ర అభ్యర్థులకు మాత్రమే సాధ్యమవుతుంది అంటున్నారు ఒక యువకుడు.
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
ఇది నిజంగా సాధ్యమయ్యేటువంటి పనేనా? ఆ దిశగా nidadavole నియోజకవర్గంలో మార్పు తీసుకొచ్చేందుకు ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఆయన పేరే కస్తూరి సత్యప్రసాద్. ఆయన మనతో ఉన్నారు. అసలు ఆయన ఐడియాలజీ ఏంటి, ప్రజలకు ఏం చెప్తున్నారు, ఏ విధంగా ప్రజలను తన వైపు మరల్చుకునేటువంటి అవకాశాలు ఉన్నాయని నమ్ముతున్నారు, ఈ విషయాల్ని విశ్లేషిద్దాం. కస్తూరి సత్యప్రసాద్ గారు, నమస్కారం.
నమస్కారం.
రాజకీయాలు అనగానే ఒక పార్టీ, ఒక బలమైన పార్టీ, అధికార పార్టీ, లేదంటే ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న పార్టీ, ఈ రెండు పార్టీలే కనిపించేటువంటి పరిస్థితి ఉంది. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అయితే కొద్దిగా చూస్తే సినిమా గ్లామరు ఇవి కూడా కనిపిస్తున్నట్టు, ఈవెన్ లెఫ్ట్ పార్టీస్ కూడా స్పేస్ లేదు, వామపక్షాలు కూడా కనుమరుగైపోయినాయి, సిద్ధాంత బలం ఉన్న పార్టీలు కూడా కనిపించే పరిస్థితి లేదు అనేటువంటి అభిప్రాయాలు ప్రజల్లోకి ఈ మధ్య బలంగా వెళుతున్నటువంటి సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నియోజకవర్గంలో మార్పు తెస్తాను అంటున్నారు. ఏంటి అసలు మీ ఐడియాలజీ ఏంటి, మీ కాన్సెప్ట్ ఏంటి? ప్రజలు మీరు వెళ్తున్నప్పుడు కానీ, మీరు ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు కానీ వస్తున్నటువంటి రియాక్షన్స్ ఎలా ఉన్నాయి?
బేసికల్గా ఏంటంటే నేను 2019 కంటెస్ట్ చేద్దామని చూశానండి జనసేన పార్టీలో. పవన్ కళ్యాణ్ గారి ఐడియాలజీ నచ్చి అప్పుడు అనుకోని కారణాల వల్ల నాకు టికెట్ రాలేదు నాకు అప్పుడు. సో తర్వాత నుంచి కూడా మా నియోజకవర్గం, పర్టికులర్గా మా నియోజకవర్గం గురించి చూస్తే కనుక, మా నియోజకవర్గంలో చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు ఏదైతే తాడేపల్లిగూడెం, తణుకు, కొవ్వూరు, జంగారెడ్డిగూడెం లాంటి నియోజకవర్గాలు మా నియోజకవర్గం మా nidadavole కన్నా ముందు నుంచి చాలా చిన్న విలేజ్లు అయ్యి, బట్ అవి టౌన్ నుంచి, మున్సిపాలిటీ నుంచి ఇప్పుడు ఒక పెద్ద టౌన్స్ కింద అభివృద్ధి జరగడం జరిగింది. కానీ nidadavole ఎప్పటి నుంచి ఎలాగుందో ఇప్పటివరకు అదే ఉందన్నమాట. సో దీని మీద నేను లాస్ట్ 5 years back నుంచి కూడా మా nidadavole డెవలప్ చేద్దామని నేను రాజకీయాల్లోకి వచ్చాను. మా nidadavole టౌన్, పర్టికులర్గా మా nidadavole టౌన్.
ఓన్లీ మీ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంటే మీ ఐడియాలజీ.
ఎగ్జాక్ట్లీ అండి. ఈ ప్రాసెస్లో నేను అసలు ఎందుకు మా nidadavole నియోజకవర్గం డెవలప్ అవ్వట్లేదు అని ఆలోచించినప్పుడు అక్కడ రూల్ చేసిన వాళ్ళ మిస్టేక్స్ చాలా ఉన్నాయి. ఎవరైతే nidadavole కొవ్వూరు నుంచి విడిపోయి 15 సంవత్సరాలు అయిందండి ఇప్పుడు. మేము 2 సార్లు టీడీపీ ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యేగా ఒక ఆయన ఉన్నారు, తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎవరున్నా కానీ ఇప్పటివరకు కూడా ఒక సరైన ఎమర్జెన్సీ హాస్పిటల్ లేదు మాకు. ఏదైనా ఎవరికైనా ఒక ఎమర్జెన్సీ మెడికల్ కేర్ అవసరం అయితే మా nidadavole హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు వెంటనే దాన్ని రాజమండ్రి రిఫర్ చేయడం, మార్గ మధ్యంలో ఎంతోమంది చనిపోయారండి. నేను ఇప్పుడు తిరుగుతున్నప్పుడు ప్రతి వీధిలో ఒక స్టోరీ ఉందండి దానికి. మా నాన్నగారు హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్లే దారిలో, రాజమండ్రి తీసుకెళ్లే దారిలో మార్గ మధ్యలో చనిపోయారండి. 15 సంవత్సరాల నుంచి విడిపోయిన తర్వాత ఎవరు కూడా ఆ హాస్పిటల్కి సంబంధించి ఒక ఎమర్జెన్సీ కేర్ పెడదామని ఒక దృష్టి పెట్టలేకపోయారండి అందరూ కూడా. సో నేను దాన్ని చాలా సీరియస్గా తీసుకొని, not only health అండి, ఎడ్యుకేషన్ సిస్టమ్ మాకు సరిగ్గా లేదు. ఇప్పటివరకు ఒక శంకుస్థాపన లేదు మాకు 40-50 ఏళ్ళ నుంచి మన nidadavole నియోజకవర్గంలో ఒక కొత్త కాలేజ్ కట్టడం కానీ, ఉన్న కాలేజీలో ఉన్న పీజీ కాలేజ్ కానీ, ఐటీఐ కానీ, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కానీ ఎలాంటి ఫెసిలిటీస్ లేవండి దాంట్లో. సో నేను యాజ్ ఎ లోకల్గా, నేను లోకల్ క్యాండిడేట్ని ఇప్పుడు nidadavole నియోజకవర్గంలో, nidadavole టౌన్ మాది, nidadavole టౌన్ పక్కన సమస్యగూడెం కాదండి.
అంటే ఇప్పుడు మీ ఎమ్మెల్యే లోకల్స్ కాదా?
ఇప్పుడున్న వైసీపీ ఆయన పక్కనున్న నియోజకవర్గం రిజర్వ్డ్ అయితే ఆయన ఇటు వచ్చారు. అంతకుముందు ఆయన చేసిన ఆయన nidadavole టౌన్, nidadavole మండలాన్ని కాకుండా వేరే ఉండ్రాజవరం మండలం, మా దాంట్లో కొత్త కలిపిన మండలం నుంచి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేశారు. సో మా నిడదవోలుని ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో దశాబ్దాలుగా కూడా నిర్లక్ష్యం చేయడం వలన నేను కంకణం కట్టుకొని యాజ్ ఎ లోకల్గా ఎలా ఊరు అభిమానంతో, మా nidadavole ప్రజల అభిమానంతో వాళ్ళని ఏదో రకంగానే ఒక డైరెక్షన్ ఇద్దామని చెప్పేసి నేను పాలిటిక్స్లో రావడం జరిగింది.
అంటే జనసేన పార్టీలో పనిచేశారన్నారు, బయటకు వచ్చి మళ్ళీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయ పార్టీల ద్వారానే రాజకీయం నడుస్తున్నటువంటి సంకేతాలు ఉన్నాయి.
అవును,
స్వతంత్ర అభ్యర్థుల్ని జనం ఆదరించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా?
డెఫినెట్గా ఉన్నాయండి. ఎందుకంటే నేను ఇప్పుడు నాలుగు నెలల నుంచి ఆల్మోస్ట్ ప్రతిరోజు కూడా ప్రతి గడప గడపకి వెళ్తాను నేను. ప్రజలు చాలా విసిగిపోయి ఉన్నారండి. ఆ పార్టీ ఏమీ చేయలేదు, ఈ పార్టీ ఏమీ చేయలేదు, అట్లీస్ట్ నువ్వన్నా nidadavole గురించి మాట్లాడుతున్నావు. ఇప్పటివరకు కనీసం మన నిడదవోలులో ఇవి లేవు అని మాకే సరిగ్గా దాన్ని అవగాహన లేదు మనకు కూడా, మరి బాగా తీసుకొస్తున్నారని చెప్పేసి సపోర్ట్ చేసేలా ఉన్నారండి. బేసికల్గా ఏంటంటే ఇప్పుడు ప్రజలు last time YCP, TDP, Janasena మూడు విడివిడిగా పోటీ చేసినాయి, హోరాహోరీగా పోటీ చేసింది. అంతకుముందు టీడీపీ పోటీ చేసింది. బేసికల్గా ప్రజల్లో ఏంటంటే స్పెషల్ స్టేటస్ అనేది ఒకటి మర్చిపోయారు ఈ పార్టీస్ అన్నీ కూడా. ఎవరి స్వార్థానికి వాళ్ళు దాన్ని కప్పెట్టేశారు, దాన్ని భూస్థాపితం చేసేసారు కంప్లీట్గా. నేను మా nidadavole నియోజకవర్గం అసలు ఎందుకు డెవలప్ అవ్వలేదు, దీనికి ఎందుకు మనకు ఫ్యాక్టరీలు రావట్లేదు, ఎందుకు మనం డెవలప్ చేయడానికి కారణం ఏంటంటే అంటే స్పెషల్ స్టేటస్ కూడా one of the major reason అండి. స్పెషల్ స్టేటస్ వస్తే ఇప్పుడు మీరు ఉత్తరాఖండ్ తీసుకోండి. ఉత్తరాఖండ్ స్పెషల్ స్టేటస్కి ముందు 0.22% అండి వాళ్ళది, వాళ్ళ ఇండస్ట్రియల్ గ్రోత్, ఇండస్ట్రీస్ నుంచి వాళ్ళకి వచ్చే ఎకానమీ. ఈరోజు మీరు చూసుకుంటే 20% పైనే ఓన్లీ ఫ్రమ్ ఇండస్ట్రీ నుంచి వాళ్ళకి ఎకానమీ వస్తుంది నా స్టేట్కి, and because of only special status. ఎందుకంటే మన హైదరాబాద్లో కానీ, లేకపోతే ఆంధ్రాలో కానీ, తమిళనాడు నుంచి కానీ, కర్ణాటక నుంచి కానివ్వండి, మీరు ఒక ఫార్మా కంపెనీ తీసుకుంటే వాళ్ళ మెయిన్ బ్రాంచ్ ఇక్కడ ఉన్నా కానీ మేజర్ ప్రాసెసింగ్ అంతా ఉత్తరాఖండ్లో జరుగుతుంది. ఫుడ్ ప్రాసెసింగ్ తీసుకోండి, Frooti, Coca Cola, every one has a their factories in Uttarakhand. ఎందుకంటే అక్కడ ఇచ్చిన స్పెషల్ అలవెన్సెస్ వాళ్ళకి. మన స్టేట్కి యాజ్ పర్ మనమేమి దాన్ని మన స్టేట్ విడిపోవాలని అడిగింది కాదు, అలాగే స్పెషల్ స్టేటస్ ఎమ్మంది అడిగింది కాదు. ఎందుకంటే వాళ్ళు తలుపులేసేసి మన స్టేట్ని విడగొట్టేశారు.
ఆ 15 సంవత్సరాల నుంచి పొలిటీషియన్స్ ఎవరు కూడా ప్యాకేజ్ ముద్దు, స్పెషల్ స్టేటస్ వద్దని ఒకళ్ళు, లేకపోతే స్పెషల్ స్టేటస్ అవసరం లేదని ఒక పార్టీ, ఇలాగ మన ప్రజల్ని ఎవరైతే మన ఆంధ్ర ప్రజల్ని మోసం చేస్తూ వచ్చారు అందరూ కూడా. దానికి మాలాగా వెనకబడిన నియోజకవర్గాలు ఇంకా ఎఫెక్ట్ అయిపోయినాయి దానికి. ఇప్పుడు కొంచెం కొద్ది గొప్ప అర్బన్ ఉన్న నియోజకవర్గాలు పర్లేదు, కానీ అసలు ఏ ఇన్కమ్ లేదు మా నియోజకవర్గానికి. మీరు ఇప్పుడు చూస్తే కనుక ఉన్న రైస్ మిల్ ఫీల్డ్ మాకు చాలా ఎక్కువ అండి. రైస్ మిల్ ఫీల్డ్ సగం రైస్ మిల్లు క్లోజ్ అయిపోయినాయండి. వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం మాది. మాలాంటి నియోజకవర్గంలో ఒక ఫ్యాక్టరీ వచ్చిందనుకోండి, స్పెషల్ స్టేటస్ వల్ల ఎవడో ఒకడు ఏదో ఫ్యాక్టరీ పెడతాడు. దానివల్ల మా నియోజకవర్గం నుంచి ప్రతి ఇంట్లో ఒకళ్ళు దుబాయ్లోనో షార్జాలోనో అక్కడికి వెళ్ళి బాత్రూమ్ క్లీన్ చేయడం, లేకపోతే చిన్న చిన్న కూలి పనులు చేసుకోవడం, అక్కడికి వెళ్ళి దుబాయ్ కానీ సింగపూర్ కానీ మలేషియా కానీ చిన్న చిన్న జాబ్లకు వెళ్ళిపోతున్నారు పాపం ఇక్కడి నుంచి. అలా వలసలు తగ్గాయి మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఏదైతే మన nidadavole నియోజకవర్గం కానీ మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ని కానీ తీసుకుంటే అండి, మనం వెనకబడడానికి మెయిన్ కారణం స్పెషల్ స్టేటస్ అనేది కూడా వెరీ రీజన్ అండి మనకి.
సో అంటే ఇప్పుడు ఓవరాల్గా రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్రానికి సంబంధించినటువంటి విభజన హామీలు, వీటన్నిటి మీద పోరాడడానికి కొత్త పార్టీలు కూడా వచ్చినాయి.
అవునండి.
ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో గతంలో లేనన్ని పార్టీలు ఈ మధ్య కాలంలో పుట్టుకొచ్చినాయి.
అవునండి. అవునండి.
చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు వచ్చారు కదా.
అవునండి.
జేడి లక్ష్మీనారాయణ గారు పార్టీ పెట్టారు, మీరు చెప్పిన స్పెషల్ స్టేటస్ కోసం కొట్లాడదామని పిలుస్తున్నారు ఆయన.
అవునండి. అవునండి. అవును. అవునండి. అవునండి.
అలానే తెలుగు సేన పార్టీ అనేది, జై తెలుగు పార్టీ అని, ఇంకా ఈ పార్టీలు BCYM అని చెప్పిన ఒకటి, భారత చైతన్య యువజన పార్టీ అని ఒకటి, ఇట్లా ఇవన్నీ వస్తున్నాయి కదా.
అవునండి. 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 అవునండి.
ఇప్పుడు పార్టీలు లేకుండా ఒక ఇండిపెండెంట్గా మీ ఐడియాలజీని ప్రజల్లోకి తీసుకెళ్ళటం కొంచెం కష్టమైన పని కాదా?
అవునండి. అవునండి. యాక్చువల్గా గుడ్ క్వశ్చన్ అండి అది. మీరు తెలంగాణ రావడానికి మెయిన్ కారణం ఇక్కడున్న ఎంపీలు ఎమ్మెల్యేలు రాజీనామా చేసి తెలంగాణ ఇచ్చారండి వాళ్ళకి? కాదు కదండి. స్టేట్ ఎందుకు సపరేట్ చేశారు? ప్రజా ఉద్యమం వల్ల స్టేట్ సపరేట్ అయింది. కానీ కేసీఆర్ గారు నా ఎమ్మెల్యేలు నా ఎంపీలు రిజైన్ చేస్తాం, మీ గవర్నమెంట్ పడగొడతామని కాంగ్రెస్ కానీ లేకపోతే టీఆర్ఎస్ కానీ చేయలేదు కదండి. అప్పుడు స్టేట్ ఎందుకు విడిపోయిందండి? ఓన్లీ ప్రజా ఉద్యమం వల్లే అది. దానికి ఆ సెంటిమెంట్ వాళ్ళు పికప్ చేశారు. ఆ పికప్ చేసిన సెంటిమెంట్ వాళ్ళు కన్సిస్టెంట్గా వాళ్ళు పోరాటం చేశారండి. మన నియోజకవర్గం ఇప్పుడు మన స్టేట్ తెలుసుకుంటే, మనం తీసుకుంటే మీరు కొంతమంది జగన్ గారు లాస్ట్ టైం ఒకసారి ఆయన ఎమ్మెల్యేలు ఎంపీలు నా అవసరం లేదు కాబట్టి నేను వాళ్ళు నిలదీయలేకపోతున్నాను అన్నారు. ఎవరిని? బీజేపీ గవర్నమెంట్ అని.
అవును.
తెలంగాణ విడిపోయింది, తెలంగాణ ఉద్యమానికి ఎంపీల వల్ల లేకపోతే ఇంకొకరి వల్ల రాలేదండి. అసలు ముందు మనకు చిత్తశుద్ధి ఉండాలి. రాష్ట్రం నాది, ఈ రాష్ట్రం నేను డెవలప్ చేసుకోవాలి, ఈ రాష్ట్రంలో ఉన్న యువత నేను ఒక భవిష్యత్తు ఇవ్వాలి అన్న మినిమం కామన్ సెన్స్ ఎవరికి లేదండి. అది బేసిక్ కామన్ సెన్స్ ఏంట్రా అంటే, ఇప్పుడున్న జగన్ గారు కొన్ని సంవత్సరాలు చచ్చిపోతాడు, చంద్రబాబు నాయుడు గారు చనిపోతాడు, నేను చనిపోతా, అందరూ చనిపోతాం. మనం ఉండేది ఏంట్రా అంటే ఒక డైరెక్షన్, ఒక స్టేట్కి ఒక డైరెక్షన్ అండి. మీరేం వీళ్ళేం శాశ్వతంగా చంద్రబాబు నాయుడు గారు 100 సంవత్సరాలు చేయడు కదండి, జగన్ గారు 200 సంవత్సరాలు చేయడు కదా, మనం పరిపాలించరు కదా, వాళ్ళ పార్టీ కూడా చేయదు. అందరికీ కావాల్సిన కామన్ సెన్స్ ఏంట్రా అంటే ఒక స్టేట్కి పార్టీని పక్కన పెట్టి, వాళ్ళ సొంత ప్రయోజనాలు పక్కన పెట్టి, వాళ్ళ ఇండివిజువల్ ఎజెండాలను పక్కన పెట్టండి, స్టేట్ గురించి ఆలోచిస్తే చిత్తశుద్ధి ఉంటుందండి అందరికీ. ఇప్పుడు మీరు అన్నట్టు జేడీ లక్ష్మీనారాయణ గారు ఉన్నారండి, ఆయన స్పెషల్ స్టేటస్ మీద వచ్చారు.
సో ఆయన ఉద్యమం చేసే విధానంలో చిత్తశుద్ధి కనిపించాలి ఆయన కూడా. అలాగే షర్మిల గారు ఇప్పుడు మేము ఇచ్చిన స్పెషల్ స్టేటస్ని మళ్ళీ నేను తీసుకొస్తానంటున్నారు. సో నిజంగా వాళ్ళు దాన్ని చిత్తశుద్ధితో వాళ్ళు ఒక ప్రజా ఉద్యమాన్ని లేపి, ఇప్పుడు నేను ఒక చిన్న పర్సన్ అండి, నాకు ఈ పార్టీలు తలుచుకుంటే అవి చాలా పెద్ద పెద్ద కొండలు నా పక్కన. నేను ఒక మంచి ఉద్దేశంతో బయటకు వచ్చాను, నా స్టేట్ కోసం కాకుండా అట్లీస్ట్ ఫస్ట్ నేను నా నియోజకవర్గం కోసం మాట్లాడుతున్నాను. నేను స్టేట్ కోసం మాట్లాడే లీడర్లు, మీరు చెప్పిన లీడర్లు అందరూ ఉన్నారు, వాళ్ళు నిజంగా చిత్తశుద్ధి స్టేట్ గురించి మాట్లాడితే నాలాంటి వాళ్ళు అందరూ ఏకమవుతాం. నిజంగా చాలామంది యువత ఈరోజు నిరుత్సాహంతో ఉన్నారండి, ఎవరికి జాబులు లేవు, సరైన ఫెసిలిటీస్ లేవు మన స్టేట్కి. ఎక్కడికక్కడ నిరుత్సాహం, ఎక్కడికక్కడ మీరు చూసుకుంటే మన స్టేట్లో ఎవరైనా ఏమైనా పని చేస్తున్నారంటే తాపీ మేస్త్రులు, వడ్రంగి మేస్త్రులు, పెయింటర్లు, వెల్డింగ్ పనులు, ఇవే పనులు అండి. అవి కూడా లేవు మనకి, ఎందుకంటే కొన్ని గవర్నమెంట్ పాలసీలు అవనివ్వండి, ఏదైనా ఇండస్ట్రియల్ గ్రోత్ లేదు మనకి. సో వెనకబడిపోయాం మనం అందరం కూడా. దీనికి చిత్తశుద్ధిగా ఫైట్ చేయాలి ఎవరైనా కానీ. అలా
ఇప్పుడున్న పార్టీలకి మీకు ఏంటి ఇబ్బంది ఏంటి? ఏదైనా పార్టీలో ఉండి పనిచేయడం కంటే కూడా ఇండిపెండెంట్గా ఉండి చేయడం వల్ల వచ్చే మీకు ప్రయోజనం ఏంటి?
ఎగ్జాక్ట్లీ వెరీ గుడ్ క్వశ్చన్ అండి. నన్ను చాలామంది అడిగారు మన నియోజకవర్గంలో కూడా, ఇది నువ్వు ఏదో పార్టీలో ఉండొచ్చు కదా అని. ఫర్ సపోజ్ ఇప్పుడు నాకు టీడీపీ టికెట్ ఇచ్చింది అనుకుందాం అండి, నేను టీడీపీలో పోటీ చేసి ఎమ్మెల్యే అవుతాను. నేను పైన జగన్ గారు సీఎం అయ్యారు అనుకోండి, మళ్ళీ 5 సంవత్సరాలు నా నియోజకవర్గం బ్యాక్వర్డ్ అయిపోతుంది. నేను ఇప్పుడు ఇండిపెండెంట్గా ఎందుకు పోటీ చేస్తున్నానంటే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పైన ఏ పార్టీ వచ్చినా కానీ, పైన వైసీపీ రానివ్వండి, టీడీపీ రానివ్వండి, నా నియోజకవర్గానికి నేను ఫైట్ చేసి నేను నిధులు తీసుకొచ్చి నా నియోజకవర్గం డెవలప్ చేసుకుంటాను. నేను ఏదో పార్టీకి వెళ్ళిపోయాను అనుకోండి, ఐడియాలజీ డిఫరెన్స్లు అండి. నువ్వు బీజేపీ గురించి మాట్లాడొద్దు అంటాడు ఒకడు, లేకపోతే నువ్వు స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడొద్దు అంటారు ఒకళ్ళు, నువ్వు అలా అభివృద్ధి గురించే మాట్లాడకు, పథకాల గురించి మాట్లాడని ఒకళ్ళు అంటారు. అంతే కదండి ఇప్పుడున్న సిస్టమ్. వాళ్ళ ఐడియాలజీ ఏముంది? ఇప్పుడు నేను నిజంగా వైసీపీలోకి వెళ్ళాను అనుకోండి, వాళ్ళు ఏం చెప్తారు నాకు, ఆ వైసీపీ ప్రభుత్వం నేను nidadavole ప్రాబ్లమ్స్ గురించి
సరే, అంటే ఇండిపెండెంట్గా గెలిస్తే కూడా ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు కొనుక్కోవడం ఈజీ అయిద్ది అంటారు. మరి దానికి కూడా మీరు సమాధానం చెప్తారు.
అదే ఎగ్జాక్ట్లీ అండి. నన్ను కొనుక్కుంటానంటే రెడీ అండి. 1000 కోట్లు మా నియోజకవర్గానికి ఇచ్చేస్తే అమ్ముడిపోతాను నేను. నా 1000 కోట్లు పెట్టి నా నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తానని ఎవరైతే అంటారో, ఓపెన్గా నా నియోజకవర్గంలో 1000 కోట్లు పెట్టి డెవలప్ చేస్తారో, డెవలప్ చేసింది నేను అమ్ముడిపోతాను కావాలంటే. నాకు కావాల్సింది నా నియోజకవర్గంలో హెల్త్ ఫెసిలిటీస్ బాగుపడాలి, నా నియోజకవర్గంలో విద్య బాగుపడాలి, నా నియోజకవర్గంలో ఒకటో రెండో చిన్న చేతిగా ఫ్యాక్టరీలు కావాలి నాకు. That is my own agenda అండి. నాకేమీ అందరూ చాలామంది అంటున్నారు నువ్వు వైసీపీ వేసిన బాణం అందుకనే టీడీపీ జనసేన ఓట్లు చేల్చడానికి వచ్చావు నువ్వు అని, లేకపోతే టీడీపీ వాళ్ళు వేరే కామెంట్లు చేస్తున్నారండి. నాకు అంత అవసరం లేదండి. I have very comfortable life, I have good business.
ఏంటి అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? రాజకీయాల్లోకి ఇప్పుడు రాజకీయాల్లో రావాలంటే డబ్బు లేకుండా ఏది నడిచే పరిస్థితి లేదని చెప్పి అంటున్నారు.
అవునండి, అవునండి, అవునండి,
ఇదివరకు రోజుల్లో ఎందులోనూ సెట్ కాకపోతే రాజకీయ నాయకులు వెనకాల తిరిగి తర్వాత నిదానంగా ఒక నాయకుడిగా ఎదగొచ్చు అని.
అవునండి,
ఇప్పుడు అసలు ఒక ప్లాన్, ఒక ప్రణాళిక ప్రకారమే రాజకీయాల్లోకి వచ్చి ఇప్పటివరకు ఒక 100 కోట్లు సంపాదిస్తే రాజకీయాల్లోకి వచ్చినా ఒక 1000 కోట్లు సంపాదించాలని టార్గెట్ అని.
అవునండి, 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 అవునండి.
సో ఏంటి మీ ప్లాన్ ఏంటి, అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, రాజకీయాల్లోకి ఎందుకు ఆసక్తి వచ్చింది మీకు?
అంటే మా నాన్నగారు కాంగ్రెస్ సీనియర్ లీడర్ అండి. ఆయన చిన్నప్పటి నుంచి నేను ఆయనతో తిరగటం, ఫస్ట్ స్లోగా కస్తూరి వీరప్రసాద్ అండి మా ఫాదర్ పేరు అండి.
ఏం పేరు? ఓకే,
సో ఆయన రాజశేఖర రెడ్డి గారికి అనంగా అనుచరుడు అండి. ఆయన చాలా ఇష్టం మా నాన్నగారు రాజశేఖర రెడ్డి అంటే అండి. సో అలా రాజకీయాలకు అసలు నేను టచ్ అయ్యాను ఫస్ట్ నేను. తర్వాత మేజర్గా ఎక్కడైనా ఒక సమస్య ఉన్నప్పుడు నాకు లోకల్ ఫీలింగ్ ఎక్కువ అండి. అంటే నా ప్రాంతాన్ని అట్లీస్ట్ నేను డెవలప్ చేయాలి, నా దేశభక్తి ఎక్కువ అండి నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పేట్రియాటిజం చాలా ఎక్కువ అండి. నేను ఇప్పుడు ఒక 80 కంట్రీస్ తిరిగానండి. ఎప్పుడు కూడా యూకే వెళ్ళలేదండి నేను, ఎందుకంటే I don't want their stamp in my passport. ఎందుకంటే నా దేశంలో ఎంతోమంది చంపేశారు వాళ్ళు, ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్ని చంపేశారండి వాళ్ళు. నేను వెళ్ళి మళ్ళీ వాళ్ళ దేశంలో వాళ్ళకి వెళ్ళి ఒక ఇన్కమ్ ఇవ్వడం ఎందుకని చెప్పేసి ఆగిపోయినాను అనమాట. సో చిన్నప్పటి నుంచి మా నాన్నగారు నాకు చెప్పిన ఐడియాలజీ ఏంటంటే, మా నాన్నగారు కూడా ఎన్నో ఆస్తులు పోగొట్టుకున్నామండి ఇలా ప్రజాసేవకి వెళ్ళి మా నాన్నగారు. నేను కూడా అదే బాణీలో ఉన్నాను. ఇప్పుడు నాకు చిన్న రెస్టారెంట్ ఉందండి. ఆ restaurant business I'm very comfortable life with my restaurant business. ప్రజలకు ఏదో ఒకటి చేద్దాం, నా అట్లీస్ట్ నా నియోజకవర్గానికి, నా స్థాయికి, నా కెపాసిటీ. మీరు అన్నారు కదా వందల కోట్లు కావాలని, నా నియోజకవర్గం అట్లీస్ట్ నా నియోజకవర్గం ప్రజలను అర్థం చేసుకుంటారు, నేను వాళ్ళ కోసం జెన్యున్గానే నేను ఈ ప్రయత్నం చేస్తానని చెప్పి వాళ్ళకి అర్థం అవుద్దని నా స్ట్రాంగ్ ఫీలింగ్ అండి. దానికి ప్రతి గడప గడప తిరిగి వాళ్ళకి చాలామంది కొంతమంది అడుగుతున్నారండి నన్ను, నువ్వు డబ్బులు పంచి పెడతావా లాస్ట్లో అని. నేను మొహమాటం లేకుండా చెప్పేస్తున్నానండి, నేను అసలు ఒక్క రూపాయి పంచిపెట్టను, ఒక రూపాయి ఎవరికి ఇవ్వను, కానీ మీకు హక్కు ఇస్తాను నేను. ఏంటంటే రేపొద్దు నేను పని చేయకపోతే, లేకపోతే తన మన భేదాలు చూసుకుని నేను పని చేస్తే, కులాలు వర్గాలు లేకపోతే వేరే వేరే నేను చూసుకుని పని చేస్తే, మీరు నన్ను నా ఇంటికి వచ్చి నిలదీసే హక్కు ఇస్తాను తప్ప మీకు నేను ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా పోటీ చేస్తాను చెప్పాను నేను.
నేను రియాక్షన్ ఏంటి, పబ్లిక్ రియాక్షన్ ఏంటి ఇప్పుడు?
చాలా బాగుందండి. నేను ఒక ఆవిడ, ఒక ముసలాంతో నేను మాట్లాడినప్పుడు అండి, మా ఊర్లో ఒక బామ్మగారు, నేను అడిగాను, ఆవిడ అడిగింది నన్ను, నువ్వు ఎలాగ బాబు వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కదా నువ్వు ఎలా నగ్గుతావు అంటే, ఆ డబ్బులు ఎన్ని రోజులు వస్తున్నాయమ్మా నీకంటే, ఏముందమ్మా సాయంత్రం ఖర్చు అయిపోతాడు ఇచ్చి 1000 రూపాయలు 2000ని, మనకు 1000 రూపాయలు ఇచ్చాడు 500 కోట్లు లాగేస్తున్నాడు ఇక్కడ. ఆవిడే చెప్తుందండి, చాలా ఆవిడ uneducated, she almost 70 years old. సరే నేను నీకు ఒక్కడికే ఓటేస్తాను, మరి నువ్వు నగ్గవు కదా, నా ఓటు వేస్ట్ అయిపోతుంది కదా అని అడిగిందండి ఆవిడ. నేను ఆవిడకి ఒకటే చెప్పానండి, ఫస్ట్ మీరు స్టార్ట్ చేయండి, అట్లీస్ట్ మన nidadavole డెవలప్ అవ్వట్లేదు అని నేను ఒకటి తిరుగుతుంటే ఆడికి మీరు ఓటేసి నేను ఓడిపోవడానికి నాకు ఓటేయండి ఫస్ట్, మీరు నేను నగ్గడానికి పక్కనెట్టేసేయండి, నేను నగ్గడం కోసం పక్కనెట్టేయండి అమ్మా, మీరు నాకు ఓడిపోవడానికి ఓటేయండి. 10 మంది ఓటేస్తే అట్లీస్ట్ 10 మంది బలంగా నిలబడ్డారు, మన nidadavole నియోజకవర్గం అభివృద్ధి చెందలేదు, మన nidadavole నియోజకవర్గం అభివృద్ధి చేయాలని చెప్పేసి. లేదా ఒక జెన్యున్గా ఒక 10 మంది ఉన్నారు మన నియోజకవర్గంలో డబ్బులు తీసుకోకుండా ఓటేసి nidadavole డెవలప్మెంట్ కోసం ఆలోచించేవాళ్ళు. నీ ఒక్క ఓటుతో ఫస్ట్ మొదలవుద్ది మార్పు, తర్వాత దేవుడి దయ, నేను నా చిత్తశుద్ధి, నా కన్సిస్టెన్సీని బట్టి ఆధారపడి చెప్పాను నేను.
మిగతా ప్రణాళిక ఏంటి మీకు ఎలక్షన్స్లో ఇప్పుడు కంటెస్ట్ చేయాలంటే? మీరు ఇండిపెండెంట్గా వెళ్తే గుర్తు, సింబల్ వీటి మీద కొంత వర్కౌట్ చేయాలి.
అవునండి అవునండి
లేదా ఏదైనా పార్టీని రిజిస్టర్ చేసుకొని వెళ్తే అన్రిజిస్టర్డ్ అయినా కానీ పార్టీ పేరు పెట్టుకొని తిరగడానికి అవకాశం.
అవునండి
మరి జెండా అంటే రంగు, రుచి, వాసన ఇవన్నీ అవసరం అంటారు కదా.
అవునండి అవునండి
జెండా ఏంటి, గుర్తు ఏంటి, ఏ విధంగా ఎజెండాతో వెళ్ళబోతున్నారు? ఓన్లీ కాన్స్టిట్యున్సీ ఒక్కటే మీ ఎజెండా అవుతుందా?
అంతే. మా కాన్స్టిట్యున్సీ అండి కంప్లీట్లీ మా nidadavole కాన్స్టిట్యున్సీ కోసం ఇండిపెండెంట్గానే పోటీ చేస్తానండి నేను. ఇండిపెండెంట్ సింబల్ తెచ్చుకుని ఇండిపెండెంట్ సింబల్ మీద పోటీ చేస్తానండి.
అంటే పబ్లిక్లోకి వెళ్తున్నారు కదా, ఆల్మోస్ట్ 4 నెలల నుంచి తిరుగుతున్నారు అన్నారు.
అవునండి అవునండి.
మరి మిగతా రాజకీయ పార్టీల నుంచి ఎవరి నుంచి కూడా ఏమీ ఆఫర్స్ రాలేదా? రండి మా పార్టీలో రండి, మీరు మళ్ళీ జనసేనలోకి రండి, లేదంటే ఇంకో పార్టీలోకి రండి, ఇంకో పార్టీలోకి రండి, అలాంటివి ఏం లేవా?
వచ్చినాయండి నాకు. లేదు, అంటే పెద్ద పార్టీల నుంచి రాలేదండి, ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి రాలేదు. సో చిన్న చిన్న పార్టీల నుంచి వచ్చినాయండి. అంటే చిన్న పార్టీ అవి కూడా పెద్ద పార్టీలే కానీ but they are not performing right now.
అలాంటి వాళ్ళు కొంతమంది ఇచ్చారండి ఆఫర్. బట్ నేను I stick to only independent అండి. ఎందుకంటే ఇండిపెండెంట్గా నేను నగ్గితేనే మా నియోజకవర్గాన్ని న్యాయం చేయగలనండి. నేను వేరే ఏ పార్టీకి వెళ్ళినా
అంటే మీలాగా ఆలోచిస్తున్న టీం ఇంకేమైనా తయారు చేస్తున్నారా, లేదంటే మీ కాన్స్టిట్యున్సీకి మీరు ఉన్నట్టుగానే మిగతా కాన్స్టిట్యున్సీస్తో మీ నియోజకవర్గం కోసం మీరు ఫైట్ చేయండి అనేది ఒక టీం ఏమైనా తయారు చేస్తున్నారా, లేదా ఓన్లీ సత్యప్రసాద్ ఒక ఇండివిజువల్గానే nidadavole నుంచి మార్పుని ప్రారంభించాలని ఆశిస్తున్నారా?
లేదండి. అంతే. నా వరకు నా నియోజకవర్గంలో కొంతమంది కుర్రాళ్ళు నేను చెప్పిన ఐడియాలజీకి వాళ్ళు అట్రాక్ట్ అయ్యి నాతో తిరగడం జరుగుతుందండి. ఇప్పుడు మహా అయితే 15 మంది ఉన్నారండి, అంతకుమించి ఎక్కువ లేరు నా టీం కూడా. బయట నియోజకవర్గాల గురించి అసలు నాకు ఏ ఐడియా లేదండి. మేబీ నేను కూడా మా నియోజకవర్గంలో ప్రతి ఓటర్ కూడా ఒక ప్రామిస్ చేస్తున్నానండి. ఏంటంటే నేను నిజంగా ఎమ్మెల్యే అయిన తర్వాత అక్కడ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నియోజకవర్గం వచ్చి ఒక ప్రమాణ స్వీకారం చేస్తా. ఏంట్రా అంటే అది నేను 5 సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత నేను రాజీనామా చేసేస్తా. మొత్తం రాజకీయాలకి, నా రాజకీయ భవిష్యత్తుకి మొత్తానికి నేను ఫుల్ స్టాప్ పెట్టేస్తాను. ఎందుకంటే మనం 5 సంవత్సరాలు పర్ఫెక్ట్గా నేను మా nidadavole నియోజకవర్గాన్ని నేను రూల్ చేయాలంటే నాకు ఎలాంటి తన మన భేదాలు ఉండకూడదండి. ఈరోజు నేను మళ్ళీ ఈసారి పోటీ చేద్దామని ఆశ నాలో ఉందనుకోండి, నేను ఓహో ఈడిని మనం జాగ్రత్తగా ఈడికి చేయకపోతే నాకు ఓట్లు వేయడు, లేకపోతే ఈ వర్గానికి ఈ కులానికి నేను చేయకపోతే నాకు వీళ్ళు ఓట్లు వేయరు అని చెప్పేసి నిజంగా ఎవడైతే లబ్ధిదారుడు ఉంటాడో, నిజంగా ఎవడైతే పేదోడు న్యాయం కోసం పోరాడతాడో వాడికి అన్యాయం చేసేస్తానండి నేను కూడా. ఎందుకంటే నా మైండ్ సెట్ ఎప్పుడు కూడా ఇంక ఓట్లు వాటిని ఎలా మళ్ళీ నేను నా పదవిని ఎలా నిలబెట్టుకోవాలి నెక్స్ట్ 5 సంవత్సరాల్లో. సో నేను అందుకనే నేను మళ్ళీ ప్రామిస్ చేస్తాను, మా నియోజకవర్గం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా చేస్తానండి. ఈ 5 సంవత్సరాలు కూడా మన స్టేట్లో నా 5 సంవత్సరాల పాలన కూడా ఒక రెఫరెన్స్ అవ్వాలండి అందరికీ. ఎలా అంటే అసెంబ్లీలో కూడా మాట్లాడుకోవాలి నేను అయిపోయిన తర్వాత, నిజాయితీగా ఎటువంటి పక్షపాతం లేకుండా, ఏ పార్టీకి భయపడకుండా, ప్రజలకి హానెస్ట్గా ఎమ్మెల్యే యొక్క డ్యూటీస్ని పర్ఫెక్ట్గా ఎవడన్నా ఒకటి చేస్తే ఆ నియోజకవర్గం ఎలా ఉంటుంది, ఆ నియోజకవర్గం ఎలా డెవలప్ అవుతుంది అన్నది నేను చూపిద్దాం అనుకుంటున్నాను అంతే. ఆ 5 ఇయర్సే అసలు నేను రాజకీయం నేను ఇంకా అసలు నేను రాజకీయాలు కన్నెత్తి కూడా చూడండి, అసలు రాజకీయాలు మొత్తం నేను అసలు లేదండి.
అంటే 5 years తర్వాత ఇంకా రిటైర్మెంట్ రాజకీయం. ప్రజలు రమ్మంటే మళ్ళీ ప్రజలు పిలిస్తే మీ అభిమానులు, ప్రజలు, కార్యకర్తలు, నాయకులు.
ప్రజలు రమ్మంటే నియోజకవర్గంలో మళ్ళీ నాకులాగా ఆలోచించేవాడు, లేకపోతే అప్పుడు ఏదైనా పార్టీలు ఎవరైనా కొంచెం మా నియోజకవర్గం గురించి ఆలోచించేవాళ్ళు, వాళ్ళకి ఓటేయమని వాళ్ళతో పని చేయించుకోమంటాను తప్ప నేనైతే 5 years అండి. 5 years తర్వాత నా నియోజకవర్గాన్ని ఒక డైరెక్షన్లో పెట్టుకుంటాను నేను. నా నియోజకవర్గం అభివృద్ధి కోసం దానికి సంబంధించిన స్టెప్స్ అని నేను వేస్తాను నేను. ఆ తర్వాత ఆటోమేటిక్గా నా తర్వాత వచ్చేవాళ్ళు వాళ్ళే లీడ్ చేస్తారు.
So only one time MLA me concept.
Exactly అండి. That is has to be there in our Indian constituency అండి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా నా కొడుకు, కొడుకులు, మనవలు మనవలు అందరూ ఎమ్మెల్యేలు అవ్వాలి, వాళ్ళ మినిస్టర్ అవ్వాలని, ఈడు మళ్ళీ ఇంకోసారి మినిస్టర్ అవ్వాలి, రెండోసారి ఎమ్మెల్యే మినిస్టర్ అవ్వాలి, ఎంపీ అవ్వాలి. ఇదేదంటే అదొక కిరీటం అనుకుంటున్నారండి వీళ్ళు, ఒక క్రౌన్ అనుకుంటున్నారు. దాని బాధ్యత కింద ఎవరు ఫీల్ అవ్వట్లేదండి. వీళ్ళందరూ ఏంటంటే ఎమ్మెల్యే అంటే పక్కన ఎమ్మెల్యే ఒక గిరి, అదొక క్రౌన్ అయిపోయింది, మళ్ళీ ఎంపీ అయిపోయింది, మినిస్టర్ అయిపోయింది, ఏమైనా అవకాశం వస్తే సీఎం.
సో ఈ కాన్సెప్ట్ పోవాలంటే 5 ఏళ్ళే నువ్వు ఎమ్మెల్యే చెయ్యి, ఆ తర్వాత నీకు లేదంటే చచ్చినట్టు 5 సంవత్సరాలు అట్లీస్ట్ 100% న్యాయం చేయలేకపోయినా ఒక 40 to 50% న్యాయం చేస్తారండి వీళ్ళు పదవులకి. ఈరోజు మీరు ఆలోచించండి, ఇప్పుడు మా నియోజకవర్గంలో కొంతమంది ఉన్నారండి, నేను కలుస్తున్నాను.
5 సంవత్సరాల అవకాశం వచ్చింది కాబట్టి వీలైనంత ఎక్కువ దండుకుందాం దాచుకుందాం అనుకుంటే మరి అది కూడా ప్రమాదకరమే కదా.
ఎగ్జాక్ట్లీ అండి, మంచి క్వశ్చన్ అడిగారు మీరు. అట్లీస్ట్ ఈ 5 సంవత్సరాలు అనే కాన్సెప్ట్ అందరికీ ఉందనుకోండి, ఈ 5 సంవత్సరాలు ప్రజలు అప్పుడు అలర్ట్ అవుతారండి. ఓ ఈ 5 సంవత్సరాల్లో ఉంటాడు కాబట్టి ఎవడు మంచోడు అని సెలెక్ట్ చేసుకుంటారు తప్ప ఇలాంటి అడ్డమైన పనులు చేద్దామని సెలెక్ట్ చేసుకోరు. అప్పుడు ప్రజలకు ఒక ఐడియా వస్తుంది, ఎలాగంటే ఎవడైనా 5 ఏళ్ళే చేస్తాడు, వీడు మళ్ళీ రాడు, సో ఈ ముగ్గురులో వీడు బెటరు అనే ఒక ఆప్షన్ ప్రజలకు వస్తుందండి అప్పుడు. సో ఈ చైతన్యం not only from leaders అండి,
మీరు ఇదే కాన్సెప్ట్ మీరు ప్రజలకు చెప్తున్నారా? nidadavole ప్రజలకు
ఎవ్రీ సిటిజన్ చెప్తున్నానండి నేను మన nidadavole నేను ప్రామిస్ చేస్తానని.
ఏంటి రెస్పాన్స్, ఏంటి వాళ్ళ రెస్పాన్స్?
చాలా బాగుందండి, చాలా బాగుంది సార్.
పాజిటివ్.
ప్రజలకి ఇవన్నీ అనవసరం అండి. ప్రజలకి నువ్వు ఎమ్మెల్యే కింద అందరూ అదే మాటలు చెప్తారు వచ్చినప్పుడు, ఎవడొకడు ఏదో స్టోరీ చెప్తాడండి, నేను మీ వెనకాలే ఉంటా, మీకు అభివృద్ధి చేస్తాను, మీతోనే ఉంటాను, లేకపోతే నేను అవినీతి పరుని కాదు, ఏ అందరూ చెప్పేది ప్రజలకి. ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే అండి, రియల్గా ప్రాక్టికల్గా తన మన భేదాలు చూడకుండా ఉండేవాడే కావాలండి వాళ్ళకి. ఇప్పుడు నిజంగా వైసీపీ ప్రభుత్వం వచ్చిందండి, మా కాన్స్టిట్యున్సీలో ఒక ముసలాం ఉందండి, ఒక కేసు తీసుకుంటే మీరు, ఆమెకి 70 years అండి. ఆమె రోజు కూలి పనికి వెళ్తుందండి. హస్బెండ్ ప్యారలైజ్డ్ అండి, కూతురు ప్యారలైజ్డ్ అండి, నడుము యాక్సిడెంట్ ఆమె పడుకుని పోయింది. వాళ్ళకి పెన్షన్ రావట్లేదు. జగన్ గారి పథకాలు ఇప్పుడు ఏదైతే పెన్షన్ అందరికీ వస్తుంది, అందరికీ పెన్షన్ ఇస్తామంటున్నారు. ఆమెకి నడుము ఏదైతే ఇంజూరీ అయిందో ఆమె భర్త వదిలేసి ఆమెని 20 సంవత్సరాలు అయిందండి. కొడుకు ఏమో ఎవరినో లవ్ చేసి అతను సూసైడ్ చేసుకున్నాడు. ఇప్పుడు ఆమెకి పెన్షన్ కోసం ఈ ముసలామె తిరిగిన చోటంటూ లేదండి. వీళ్ళు ఏం చెప్తున్నారు వాలంటీర్స్ అండి, అమ్మ నీ కూతురికి ఏదో సర్టిఫికేట్ కావాలి, ఐదర్ మొగుడు చనిపోయాడనో లేకపోతే ఈమె ఇంకెప్పుడు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఇంక లేకదానో అండి.
ఫిజికల్లీ.
ఆమె రోజు 250 రూపాయలతో మొగుణ్ణి కూతుర్ని పెంచాలండి ఆమె. వీళ్ళ వెనకాల తిరుగుతుంది. ఈ వాలంటీర్లేమో నువ్వు తీసుకురా అంటారు, ఈవిడేమో తీసుకురాలేదండి. అదే నిజంగా ఆవిడ ఏ వైసీపీ లీడర్ అయ్యి ఉండి వైసీపీ కొంచెం అనుకూలంగా ఉండి కొంచెం ఆవిడ దగ్గర ఇంకో 10 ఓట్లు పడేలా ఉంటే ఎవరో ఒకళ్ళు వచ్చి ఆవిడకి నాయకులు వచ్చి న్యాయం చేసేవారండి. ఇన్ని సంవత్సరాలైనా ఆవిడకి ఆ పెన్షన్ రావట్లేదు ఆ లేడీకి. ఆ హాస్పిటల్కి వెళ్ళి ఆ ఫిజికల్ యాంటీబయాటిక్ సర్టిఫికేట్ తెచ్చుకోలేకపోతుంది, పోలీస్ స్టేషన్కి వెళ్ళమంటున్నారు, మిస్సింగ్ సర్టిఫికేట్ తీసుకురమ్మంటున్నారు. అలా వాళ్ళకి ఏముంటుందండి, చిన్న ఆవిడ చదువుకోలేదు, కూలి పని చేసుకుంటుందండి. సో ఇలాంటి వాళ్ళు మనం చూడాలండి. ఏదో మనం పథకాలు ఇచ్చేస్తున్నాం కదా అందరికీ వెళ్ళిపోతారు అంటారు.
సో అంటే ఇండిపెండెంట్గా ఉంటే ఇలాంటి వాళ్ళందరికీ కేర్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఉంటుందండి. ఎందుకంటే నాకు హిడెన్ ఎజెండా లేదు కదండి. నాకేమి ఈడు నా పార్టీ ఈడికే చేయాలి నేను, ఈమె నా పార్టీ, లేదా నాకు 10 ఓట్లు పడతాయి ఇక్కడ వీళ్ళకి మనం వీళ్ళకి వెళ్ళి నిలబడాలి. నేను ఎవరు ఫోన్ కాల్ నాకు ఒకటే ఫోన్ కాల్ అండి, whether they are in trouble or not, that is only my agenda అండి.
Thank you Satyaprasad గారు మీ అభిప్రాయాలను తెలియజేసినందుకు.
Thank you. Thank you.
ఇది సత్యప్రసాద్ గారు ఒక ఇండిపెండెంట్ పొలిటికల్ సీజన్ని తీసుకురావడానికి ఆంధ్రప్రదేశ్లో ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా nidadavole లో జరుగుతున్నటువంటి పరిణామాలు, నాన్ లోకల్స్కి టికెట్స్ ఇవ్వడం కావచ్చు, అలానే అసలైనటువంటి సమస్యలను పట్టించుకోకుండా ఉత్తుత్తి పథకాలతో మభ్యపెట్టేటువంటి ఎత్తుగడలు వేస్తున్నారు రాజకీయాల్లో ఉన్నవారు అనేది ఆయన అభిప్రాయం. తనంతట తానుగా 5 ఏళ్ళు మాత్రమే వన్ టైం ఎమ్మెల్యేగా నిలబడితే ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆకాంక్ష ఉంటుంది. ప్రజలు కూడా తమ అవసరాల కోసం పని చేస్తున్నారా లేదా అనేటువంటి ఒక జాగ్రత్త ఉంటుందనేది సత్యప్రసాద్ చెప్తున్నటువంటి మాట. సో 2024 ఎన్నికల్లో ఇటువంటి కొత్త వాదాన్ని ప్రజలు ఆదరిస్తారా లేదో చూద్దాం. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.